నిన్నటితో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఈరోజు అధికారంలోకి రావడానికి ఆ రోజు వీళ్ళు చెప్పిన వాగ్దానాలు, హామీలు కానీ, సూపర్ 6 అని చెప్పి కానీ చాలా వరకు చాలా అమలు కాని హామీలన్నీ ఇవ్వడం జరిగింది. ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సూపర్ 6 మొత్తం దాదాపు పూర్తయిపోయిందని చెప్పి చెప్తున్నారు. ఇది ప్రజలని డైరెక్ట్గా మోసం చేయడమే అంటారు దీన్ని. ఇంకా వెన్నుపోటు అనేది ఇంతకన్నా ఏం లేదు. ఈరోజు మీరు అందరూ చూస్తున్నారు, మీ అందరికీ తెలుసు. ఈరోజు సూపర్ 6లో ఏమి ఫస్ట్ ఆప్షన్ వాళ్ళు పెట్టింది ఏంది? 20 లక్షల మందికి ఉద్యోగాలు, లేదంటే నిరుద్యోగ యువతి 3000 రూపాయలు ఇస్తాను. ఈరోజు ఎవరికి వస్తుంది నిరుద్యోగ యువతి? ఎక్కడ 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడ సృష్టించినారు? ఎక్కడా లేదు. మళ్ళీ స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000, ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఎన్ని షరతులు పెట్టినారు నిన్న. అమ్మఒడి దాన్ని పేరు మార్చి ఈరోజు తల్లికి వందనం అని పెట్టి తల్లికి వెన్నుపోటులా ఉంది. 300 యూనిట్లు కరెంటు బిల్లు దాటితే అమ్మఒడి లేదంట. 3 ఎకరాలు పొలం మించి ఉంటే లేదంట, వరిమల్లి ఉంటే. ఏంటి పరిస్థితి? గతంలో వాళ్ళు చెప్పడం ఏంది, ఎటువంటి షరతులు లేకుండా ముగ్గురు పిల్లలు ఉన్న ప్రతి మహిళ, ప్రతి పిల్లల తల్లికి 15,000 ఇస్తాము, ఎంతమంది ఉంటే అంతమంది అని చెప్పారు. నీకు 15, నీకు 15. అదేవిధంగా ప్రతి రైతుకి 20,000 ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. ఎక్కడ ఇచ్చినారు? ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు ఒక రైతుకు కూడా అందలే. మరి అదేవిధంగా చూస్తే ప్రతి ఇంటికి 3 సిలిండర్లు అన్నారు. ఎవరికి ఇస్తున్నారు? ఏదో నామకే వాసి వాళ్ళు ఏదో సెలెక్ట్ చేసుకొని 10 మందిని చూసి అందరికీ పంగనామం పెట్టినారు. ఇంకా ఈ ప్రతి మహిళకి 1500 అన్నారు. ఇక దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం. ఏ మహిళకి 1500 అంటే ఆయనేమో అయిపోయింది అంటున్నారు. ఏమనంటే పేజ్ 3 పేజ్ 4 ఏదో అని కొత్త స్కీమ్ చెప్తున్నారు. ఇంక ఏది ఎక్కడ? ఉచిత బస్సు మీకు ఎవరైనా ఎక్కుతున్నారా బస్సులలో మహిళలు ఎవరైనా? మళ్ళీ అయిపోయిందని చెప్తున్నారు. సో ఇవన్నీ ప్రజల్ని ఇవే కాదు, ఇంకా వీళ్ళు ఇచ్చిన హామీలు చూస్తే ఎంత బాధాకరం అంటే, ఈరోజు వాళ్ళు ఇచ్చారు ఉచిత ఇసుక విధానం అని అమలు చేస్తామని, ఎక్కడికి పోయింది? ఈరోజు దోచుకుంటున్నారు. మీ ఎమ్మెల్యేలు అయితేనేమి, మీ నాయకులు అయితేనేమి ఇసుక దందా చేసుకుంటూ ప్రజలను దోచుకుంటున్నారు.
ఒక పక్క ఇది చెప్పారు, ఏది రేషన్ పంపిణీ విధానం అన్నారు. ఈరోజు రేషన్ పంపిణీ విధానంలో ఎన్ని మార్పులు తెచ్చినాం మార్పులు తెచ్చినాం అంటున్నారు. ఇంటింటికి వచ్చి రేషన్ ఇస్తుంటే ఈరోజు లాస్ట్గా అది లేకుండా చేసేసి లైన్లో నిలబడే ఓపిక లేక డైరెక్ట్ ఈరోజు మీరు చూస్తే ఎంత అసహ్యంగా ఉందంటే రేషన్ పీడిఎఫ్ బియ్యాన్ని మొత్తం అక్కడి నుండి అక్కడే తరలిస్తున్నారని చెప్పి డైరెక్ట్గా మీ పవన్ కళ్యాణ్ గారే చెప్తున్నారు. మేము 45 రూపాయలు పెట్టి కొనుక్కొస్తుంటే మీరు 14 రూపాయలకు అమ్ముతున్నారు అని చెప్పి ప్రజలకు ఆయనే చెప్తున్నారు. అంటే ఎంత అక్రమం, ఎంత అవినీతి జరుగుతుంది దాంట్లో. ఈరోజు ప్రతి ఒక్కటి అంతే, 50 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి బీసీలు మహిళలకి, ముస్లిం మహిళలకి 50 ఏళ్ళు ముస్లింలకి 50 ఏళ్ళు దాటితే పెన్షన్ అన్నారు, ఎక్కడికి పోయింది? బీసీలకి 50 ఏళ్ళు దాటితే పెన్షన్ అన్నారు. ప్రతి ఒక్కటి వెన్నుపోటే. మళ్ళీ ఈరోజు దాన్ని ఏమంటారు, సిగ్గు లేకుండా మేము అన్నీ అయిపోయినాయంటే ఎట్లా? దీన్ని మోసం అన్నారా? ఈరోజు మీ ఆంధ్రప్రదేశ్లో జరిగేది కేవలం కక్షపూరితంగా రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఇంకా వేరేది ఏమీ నడవట్లేదు. ఈరోజు ప్రతి నియోజకవర్గం వాళ్ళ ఎమ్మెల్యేలకి ఒక ఏటీఎం లాగా మారిపోయింది. ఇంకా మన ఆళ్లగడ్డ విషయానికే వస్తే ఈరోజు గుళ్ళు కూడా ఏటీఎంగా మారిపోయినాయి. ఈరోజు ప్రతి ఒక్క ఆళ్లగడ్డలో వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా ఏటీఎంగా మారిపోయారు. ఏమన్నా అంటే మీకు ట్రేడ్ లైసెన్స్ లేదు, ఆ ట్రేడ్ లైసెన్స్ తెచ్చుకోండి అని పోతారు, వార్నింగ్లు ఇస్తారు. ట్రేడ్ లైసెన్స్ లేవని చెప్పి షాపులు క్లోజ్ చేయడము, పోయి మాట్లాడుకుంటే డబ్బులు అడగడము. ఇది ఒక ఏటీఎం వ్యాపారం అయిపోయింది ఎమ్మెల్యేలకి వాళ్ళ అనుచరులకి. ఇంకా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు చికెన్ గురించి, దాని గురించి ఇంకా ఆల్రెడీ ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఈరోజు ఏ విధంగా మన ఆళ్లగడ్డలో చికెన్ దందా నడుస్తుంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసింది. ఇట్లా ఇన్ని చేస్తూ ఇంకా మన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గారు అయితే ఇంకొక రెండు, ఇవి సరిపోక, ఈ మేనిఫెస్టో సరిపోక ఇంకొక 2 అడుగులు వేసి నేను ప్రతి సంవత్సరం 5,000 ఉద్యోగాలు సృష్టిస్తా ఆళ్లగడ్డలో అనింది. ఏడున్నాయి తల్లి మీ 5,000 ఉద్యోగాలు? ఏడున్నాయి? ఎక్కడైనా కనపడుతున్నాయి? మాకైతే కనపడట్లే. ఇంకొకటి ఏమో అన్నారు, సోలార్ ప్లాంట్ ఓపెన్ చేసినామన్నారు. ఎక్కడ సోలార్ ప్లాంట్ నాకు అర్థం కావట్లే. ఆళ్లగడ్డలో 90% సోలార్ యూనిట్లు అన్నీ తీసుకుపోయి పక్క కాన్స్టిట్యున్సీ జమ్మలమడుగులు ఉంటే వాళ్ళ డ్రైనేజీలు వాళ్ళ బాత్రూమ్లు మన దాంట్లో కడతారు. కేవలం 15 to 20% వాళ్ళ ఇది తప్ప వేరేది ఏమీ లేదు. నువ్వు ఎంతమందికి ఉద్యోగాలు సృష్టించినారమ్మా? ఈరోజు ఆళ్లగడ్డలో వ్యాపారాలు చేసుకోవడానికి వచ్చే ప్రతి చిన్న చిన్న రైతుకు, గ్రామాల నుండి వచ్చి వ్యాపారాలు, చిరు వ్యాపారస్తులకి మీకు టోల్ గేట్లు ఉండవు అని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు ఆమెనే వసూలు చేసే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ఏమో సరే నువ్వు అట్లా వసూలు చేస్తుంటే మేమేదో పోటీకి అపోజిషన్ పార్టీ వచ్చి పోటీకి పాడినారు అని చెప్పొచ్చు అనుకుంటొచ్చు. కానీ ఎవరే కానీ ఆమె ఏదో మంచి పని చేయబోతుందని చెప్పి ప్రజలకి ఎవరే కానీ పోటీకి కూడా రాలేదు.
అలాంటిది అంత హామీ ఇచ్చి ఈరోజు లాస్ట్కి నువ్వే వసూలు చేసుకుంటూ కూర్చున్నారు మీ అనుచరులే. ఇంకో విధంగా అహోబిలంకి టోల్ గేట్ ఉండదు, నేను వస్తే టోల్ గేట్ వసూలు చేయనని చెప్పినావు. ఆ విచ్చలవిడిగా భయంకరంగా రేట్లు పెంచి అమ్ముతున్నారని ఆ రోజు గత వైసీపీ ప్రభుత్వం మీద విడుచుకోబడినావు. పోయి టోల్ గేటుకు పోయి టోల్ ఇంతనా అంతనా అన్నావు. ఈరోజు అంతకు మించి నువ్వు వసూలు చేస్తున్నావు కదా తల్లి. ఇది ఇప్పుడు నీకు కనపడట్లే? నీ కళ్ళకి టోళ్ళు డబ్బులు వసూలు చేసేది మీ కళ్ళకి కనపడట్లే? ప్రతి ఒక్కటి వాళ్ళ ఈరోజు ప్రతి ఒక్క దాంట్లో దందాలు మొదలుపెట్టినారు ఎమ్మెల్యేలు.